రైట్, మనతో పాటు ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. telangana assembly ఈరోజు డిసెంబర్ తొమ్మిదిన స్టార్ట్ అయింది. అసెంబ్లీలో ఏమేమి మాట్లాడారు, ఏమేమి జరుగుతుంది, వాటిపైన మనం మాట్లాడే ఆ ప్రయత్నం చేద్దాం. ముందుగా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఆ అసెంబ్లీకి బీఆర్ఎస్ పార్టీ నేతలు టీ షర్ట్తో వెళ్ళినందుకు అక్కడ పోలీసులు అడ్డు అడ్డగించడం జరిగింది. వాళ్ళు బీఆర్ఎస్ భవన్లో వాళ్ళ నిరసన తెలపడం జరిగింది. మనం వీటిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు మొదలైనవి. మొదటి రోజే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లోపల రానియకపోవడం ఇలా చూడొచ్చు.
నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, శాసనమండలి సభ్యులను అరెస్టు చేయడము, అడ్డుకోవడము తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం పార్టీ తరఫున. ఎందుకనంటే ఇలా అదానీ దొంగ, అవ అదానీ అవినీతి పరుడు అని rahul gandhi, ప్రియాంక గాంధీ, వీళ్ళ మల్లికార్జున ఖర్గే గారు వాళ్ళందరూ టీషర్ట్లు వేసుకొని వెళ్తేనేమో మోదీ అదానీ ఒకటే, మోదీ ప్రధాని ఒకటే అని టీషర్ట్లు వేసుకొని వెళ్తేనేమో ఒప్పు అవుతుంది. వాళ్ళు అదానీ దొంగ లేకుంటే ప్రధాని ఇద్దరు కలిసి ఒకటే ఒకటే అనేసి వాళ్ళు ప్రపగండ చేస్తూ ఉన్నారు, వాళ్ళదేమో ఒప్పు అవుతుంది. అదానీ అదానీ వేల కోట్ల రూపాయలు సంపాదించిండు అక్రమంగా, దొంగ అని మీ వాళ్ళు చేస్తే తప్పైనా ఒప్పైనప్పుడు ఒప్పుకానప్పుడు ఇప్పుడు మేము ఇక్కడ చేస్తే అది rahul gandhi ఏమో ఆయన దొంగను ప్రచారం చేస్తాడు, అవినీతి అవినీతి పరుడుని ప్రచారం చేస్తారు. అదే అవినీతి పరునితోని మీరు ఎట్లా ఒప్పందాలు చేసుకుంటారు అంటే గల్లీలో ఒక నిదానం, ఢిల్లీలో ఒక నినాదం ఏంది అనేది మా అభిప్రాయం. దాన్ని మీరు ఢి ఢిల్లీలో ఎట్లయితే మీరు ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ చీఫ్ విప్ ఎవరైతే మీ పార్టీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీషర్ట్లు వేసుకొని ఎట్లయితే నిరసన తెలిపినరో అదే పని మేము చేసినాం కదా. వాళ్ళు చేసుకున్నప్పుడు ఒప్పెట్లయితుంది? అదే అదే స్లోగన్ అదే స్లోగన్ అదే టీషర్ట్ మేము వేసుకుంటే తప్పెట్లయితుంది? అదాని ప్రధాని ఒకటే అని వాళ్ళు టీషర్ట్ వేసుకున్నారు, అదాని రేవంత్ ఒకటే అని మేము టీషర్ట్ వేసుకున్నాం, అంతే కదా. ఆడ ఒప్పెట్లయితుంది, ఈడ టప్పెట్లయితుంది? దీని మీద సంజాయిషి ఇచ్చుకోవాలి. వేల కోట్ల రూపాయలు దోసుకున్నారనేసి మీ rahul gandhi చెప్తుండు. గదే మాట మేమంటున్నాం, వేల కోట్ల రూపాయల దోసుకున్న అవినీతి పరునితోని దోస్తు ఎందుకు చేస్తున్నాం అని మేమంటున్నాం. ఇది మరి ఇది ఎవరు చెప్పాలి అంటే ఢిల్లీ అధిష్టానానికి గల్లీ అధిష్టానానికి గ్యాప్ ఉన్నదా, లేకుంటే రేవంత్ రెడ్డి గారి ఎజెండా rahul gandhi ఎజెండా సపరేట్ ఉన్నదా? ఇది ప్రజలకు చెప్పాలి.
అంటే ఏంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బట్టలకు వ్యతిరేకంగా ఉందా, లేకపోతే ఆ టీ షర్ట్ల పైన ఉన్న బొమ్మలకు వ్యతిరేకంగా ఉందా?
మీ పార్టీ కదా. నేనేమనుకుంటున్నా అంటే వీళ్ళు చేసుకున్నటువంటి చీకటి ఒప్పందాలు, అదానితో చేసుకున్నటువంటి చీకటి ఒప్పందాలు, అక్రమ సంబంధాలు, ఈ అవినీతి అంతా ఏడ బయట పడుతుందో అనేసి మమ్మల్ని అడ్డుకున్నారని మేము అనుకుంటున్నాం. వాటి మీద చర్చ జరిగితే ఇలా rahul gandhi ఏమో వద్దంటున్నాడు, ఆయనతోని అగ్రిమెంట్లు కానీ ఏవైనా ప్రో మోదీ చేసుకుంటుండు కాబట్టి వద్దంటున్నాడు. ఈయన పోయేమో ముద్దని అగ్రిమెంట్లు చేసుకుంటున్నాడు, ఇక్కడికి వచ్చి ఆయనకు బిజినెస్ ఇస్తూ ఉన్నాడు. మరి ఇవన్నిటినీ అసెంబ్లీలో బట్టలు ఇప్పేస్తారేమో అనేసి భయం కొద్దీ మా పార్టీ ఎమ్మెల్యేలు అడ్డుకున్నారనేసి మేము మేము అనుకుంటున్నాం. ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమైపోతుంది.
ఏంటి అసెంబ్లీలో అడ్డుకుంటే మీ పార్టీ ఆఫీస్కి వచ్చి నిరసన తెలపడం జరిగింది. ఈ నిరసన దేనికోసం తెలిపింది?
ఇప్పుడు నేనేమంటున్నా, అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి రావాలి అన్నారు. అసెంబ్లీకి రాకుండా అడ్డుకున్నారు. ఇదేం చేతగంతనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది? రమ్మని చెప్పేది మీరే, దమ్ముంటే అసెంబ్లీలో మాట్లాడదాం, వారు దమ్ముంది కాబట్టి వచ్చిండ్రు. అవినీతి గురించి మాట్లాడాలి, మీరు చేస్తున్నటువంటి కార్యకలాపాల మీద మాట్లాడాలి, మీరు చేస్తున్నటువంటి అవినీతి మీద మాట్లాడాలి. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షానికి మీరు రాకుండా అడ్డుకుంటాం, ఇది ఎక్కడ నినాదం అండి? అసలు అధికార ఆ అధికార పార్టీలో ఉన్నటువంటి మీరు ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ ఏకపక్ష సభను నడపదలుచుకున్నారా? మీరు ఏకపక్ష సభను నడపాలనుకున్నప్పుడు అసెంబ్లీని ఎందుకు పెట్టాలి? అవసరం లేదు కదా అసెంబ్లీ. ఇప్పుడు మా దగ్గర ముప్పై తొమ్మిది మంది ఉన్నటువంటి సభ్యులం, ఎట్లాగో మీరు ఓడిపో మీ దగ్గర చేరిన వాళ్ళు కూడా మా వాళ్ళని చెప్పుకునే దమ్ము లేదు కదా మీకు. మీ పార్టీలో చేర్చుకున్న తొమ్మిది మంది పది మందిని కూడా ఇది మా పార్టీ, మా పార్టీ సభ్యులే అని చెప్పుకునేటువంటి దమ్ము ధైర్యం కూడా ఈ ప్రభుత్వానికి పార్టీకి లేదు. కాబట్టి ఇరవై ముప్పై తొమ్మిది మంది సభ్యులు మా వాళ్ళు అవుతారు కదా. ప్రధాన ప్రక్ష ప్రతిపక్షమైనటువంటి పది ఇరవై పది పన్నెండు తేడాలో ఉన్నటువంటి సభ్యులు ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఇలా ఇంత పెద్ద మెజ మెజారిటీ ఉన్నటువంటి ప్రతిపక్షాలను ప్రతిపక్షాన్ని రాకుండా అడ్డుకొని మీరు ఏం చేయదలుచుకున్నారు?
ఇప్పుడు అసెంబ్లీ ఉన్నదంత ఏకపక్షం అనుకోవచ్చు, అటు ప్రతిపక్షాలు లేవంటారు అసెంబ్లీలో?
ప్రతిపక్షం ఎక్కడిది? మేమే కదా ప్రధాన ప్రతిపక్షము.
బీజే బీజేపీ ఎంఐఎం ప్రతిపక్షాలు కావంటారా?
ఇప్పుడు వాళ్ళ ఎంఐ బీజేపీ కాంగ్రెస్ ఒకటే. ఇక ఎంఐఎం అనేది ఎటుంటే అటే కదా, వాళ్ళకు వాళ్ళ అవసరాల రీత్యా మాట్లాడుతుంటారు కదా. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళకే అనుగుణంగా ఉంటారు వాళ్ళు. ఇలా ప్రజల పక్షాన ప్రశ్నించేది, ప్రజల పక్షాన నిలదీసేది, ప్రభుత్వాన్ని నిలదీసేది ప్రధాన ప్రతిపక్షంగా మేమున్నాం కాబట్టి ప్రజల పక్షాన మేమే అడుగుతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, అవసరం వచ్చిన దగ్గర ప్రశ్నిస్తాం. ఈ ఈ బాధ్యత మా పైన ఉంది, వాళ్ళకి ఎవరికి లేదు. నిజంగా బీజేపీ పార్టీ కనుక నిజంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి భావన ఉంటే గిన్ని మర గిన్ని గిన్ని ఇండ్లు కూల్చిండ్రు, హైడ్రాలో ఇన్ని ఇండ్లు కూలగొట్టిండ్రు, దానికి మద్దతు తెలిపిండ్రు. మూసీలో ఇండ్లు కూలగొట్టిండ్రు, వాటికి మద్దతు తెలిపిండ్రు. గురుకులాలలో నలభై తొమ్మిది నుంచి యాభై మూడు మంది విద్యార్థులు చనిపోయిండ్రు, ఒక్కరు మాట్లాడలేదు. మీరు ప్రతిపక్షం ఎట్లయితారు? బీ బీ కా బీజేపీ కాంగ్రెస్ ఒకటే కాబట్టి వాళ్ళు మాట్లాడరు. ఈ రోజు కూడా అసెంబ్లీలో చెక్ చేసుకోండి, వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగానే మాట్లాడతారు.
చోట బడే బాయ్ చోటా బాయ్ ఉండనే ఉండే స్లోగన్. వాళ్ళు ఇంకా ఆయన ఆయన తప్పించి ఇంకేడ మాట్లాడతారు?
తెలంగాణలో ప్రస్తుతం విగ్రహ రాజకీయం నడుస్తుంది. తెలంగాణ తల్లి ఇష్యూ పైన ఏదైతే ఆ గతంలో ఉద్యమకారులు మీ పార్టీ కావచ్చు, రకరకాల నాయకులు కలిసి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఇంకో విగ్రహాన్ని తీసుకొచ్చింది. దాన్ని ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేయబోతున్నారు. కానీ ఇప్పుడే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిని తెలంగాణ తల్లి దినోత్సవంగా చేస్తామని రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
అసలు తెలంగాణ తల్లి ముఖ చిత్రాన్ని మార్చడమే మూర్ఖత్వం. ఎందుకనంటే ఇలా మాట్లాడుతున్న వాళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో లేని వాళ్ళు. తెలంగాణ భాష గురించి, తెలంగాణ యాస గురించి, తెలంగాణ అమరవీరుల గురించి, తెలంగాణ అమరత్వం గురించి, తెలంగాణ విద్యార్థులు పడుతున్నటువంటి వేదన గురించి, ఆ రోజు పడుతున్నటువంటి బాధ గురించి మాట్లాడిన వాళ్ళు, ఆ రోజు మా మీద దాడులు చేసినటువంటి వ్యక్తులు ఇలా తెలంగాణ తల్లి గురించి, తెలంగాణ వాదం గురించి, తెలంగాణ ప్రకటన గురించి మాట్లాడము అని అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగానే ఉంటుంది. ఆనాడు విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అందరూ తెలంగాణ కోసం మాట్లా కొట్లాడుతుంటే ఇదే రేవంత్ రెడ్డి గారు కదా, ఎవడొస్తాడో రండి తెలంగాణకు, చంద్రబాబు నాయుడుకి అడ్డం ఎవడొస్తాడో రండి అనేసి రైఫిల్ తీసినటువంటి వ్యక్తి కదా, ఆయన పేరే రైఫిల్ రెడ్డి అని పెట్టిండ్రు కదా. ఇలా మీరు తెలంగాణ గురించి మాట్లాడుతూ ఉంటే తెలంగాణ మేము తెలంగాణ తెచ్చినాం, మా సోనియమ్మ ఇచ్చిందంటే ఏం మాట్లాడాలి అసలు? ఆ దయ్యాలు వేదాలు వంచి వల్లించినట్లేదా? తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అంటేనే ఒక మూర్ఖత్వమైనటువంటి ఆలోచన విధానం. ఇరవై సంవత్సరాలుగా తెలంగాణ తల్లి ముఖ చిత్రం అనేది ప్రజలలోకి వెళ్ళిపోయింది. తెలంగాణ తల్లి ముఖ చిత్రం ఎట్లుంటుందంటే గిట్లా ఉంటుందని చిన్న పిల్లలకు కూడా తెలిసిపోయింది. ఇవాళ ఒక చిన్న స్కూల్ పిల్లలు, ఇలా చిన్న పిల్లలు కూడా అడుగుతుండ్రు తెలంగాణ తల్లి అంటే గిట్లుంటుంది కదా, మళ్ళీ ఈ తల్లి అనేది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిండ్రు. అంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి దాంట్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇలా టీఎస్ నుంచి టీఎస్ టీజీ మార్చిండ్రు. టీఎస్ ఉన్నది కదా పది సంవత్సరాలు, టీఎస్ఆర్టీసీ, టీఎస్ఐఐసి ఇట్లాంటివి ఉన్నాయి కదా పదాలు. టీఎస్ మార్చడం వల్ల మీకు వచ్చినటువంటి అదనంగా బెనిఫిట్ ఏంది అంటున్నా
నిజంగా విగ్రహాలు మార్చినా, లోగోలు మార్చినా ఎటువంటి లాభాలు ఉంటాయనుకుంటున్నారు ప్రజలకు?
నేనేమంటున్నా, దీనివల్ల పైశాచిక ఆనందం తప్ప ఏమి కూడా జరగదు. లోగోలు మార్చినా, మీరు లేకుంటే నెంబర్ ప్లేట్లు మార్చినా, మీరు బో ఇవేం మార్చినా ప్రజలకు ఏం ఉపయోగం ఉండదండి. మీరు చేయాల్సినటువంటి వాటిపైన దృష్టి పెట్టకుండా మీరు ఏవైతే చేయకూడదో వాటిని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రజల మనోభావాలను గౌరవించకుండా వాటిని అవమానపరుస్తూ ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం అనేది ఎట్లుంటుంది అనేది తెలంగాణ జాతి సమాజానికి అంతా తెలుసు. ఇలా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినాడు ఆనాడు కనీసం సల్యూట్ చేయనోడు ఇలా నేను తెలంగాణ తల్లి తెస్తామంటే అది తెలంగాణ తల్లి కాదు, ఇలా అది కాంగ్రెస్ తల్లి అని అంటున్నారు మా వాళ్ళు. తెలంగాణ సమాజం అంతా అంటా ఉన్నారు.
మీరు తెలంగాణ తల్లి విగ్రహం పెడుతున్నారా, లేకుంటే కాంగ్రెస్ తల్లి విగ్రహం పెడుతున్నారా, ఏ విగ్రహం పెడుతున్నారు? ఇదంతా ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ అస్తిత్వం మీద దెబ్బతీస్తూ ఉన్నారు. ఇలా వీటి వెనుక సమైక్యవాదులు ఉన్నారు అనేటువంటి భావన కలిగేటువంటి అవకాశం ఉంది. ఇలా మీరు చరిత్రను మీరు చరిత్రను తుడిపేస్తూ ఉన్నారు, తెలంగాణ అస్తిత్వాన్ని తుడిపేస్తూ ఉన్నారు, తెలంగాణ చరిత్రను తిరగరాస్తూ ఉన్నారు, తెలంగాణ సంస్కృతిని దెబ్బతీస్తూ ఉన్నారు. మన రా రేపు రేపు వీళ్ళు భాషను కూడా భాషను కూడా మార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే తెలంగాణ అస్తిత్వానికే ఏం చరిత్ర లేకుండా చేసేటువంటి ఒక కుట్ర మొదలైంది. వీటిని చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందు భాగంలో ఉంది. ఇది ప్రజలు గమనించాలి. ఇలా తెలంగాణ తల్లి విగ్రహం మార్చపోతే ఎందుకు మార్చలేదని అడగరు, పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయినా వీళ్ళ ప్రయోజనాల కోసము లేదు అని అంటే వీళ్ళేదో కొత్తగా చేయడానికి ఒక మూర్ఖత్వమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. మీరు టీఎస్ నుంచి టీజీ మార్చుకున్నారు, దానివల్ల అదనంగా ఒరిగింది ఏమి? డబ్బులు బొక్క, టైం వేస్ట్. ఏం జరిగింది? టీఎస్ నుంచి టీజీ మార్చుకున్నారు, ఏం జరిగింది చెప్పు? అదనంగా ఏమైనా జరిగిందా ఈ ప్రభుత్వానికి? మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మీరు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ఇవన్నీ చేస్తూనే ఉన్నారంటే ప్రజలను డైవర్ట్ చేస్తూ ఉన్నారు, ప్రజల మైండ్ డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవి ప్రాక్టీస్ పాలిటిక్స్, ఇది డైవర్ట్ పాలిటిక్స్, ఇది డ్యూయల్ పాలిటిక్స్. ఇవి ప్రజలు క్షమించరు. డెఫినెట్గా ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. తెలంగాణ ఉద్యమంలో లేనోళ్ళు ఇలా బొమ్మలు మారుస్తాము, తెలంగాణ తల్లి విగ్రహం మారుస్తాము, మేము తెలంగాణ అస్తిత్వాన్ని మార్చుడు కాదు, మీరు నాశనం చేస్తుండ్రు, విచ్ఛిన్నం చేస్తుండ్రు. ఇది మళ్ళీ అంతా కలిసి మళ్ళీ ఆంధ్ర వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ఒక కుట్రలు జరుగుతూ ఉన్నాయి.
ఒకవైపు రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీకి వెళ్ళబోతుంది రేపు, ఇంకోవైపు వారం రోజులు అసెంబ్లీ వాయిదా పడింది. వీటిని ఎలా చూడొచ్చు?
ఎన్నిసార్లు వెళ్తారు? ఇప్పటికి ఇరవై తొమ్మిది సార్లు వెళ్ళిండు, యాభై ఎనిమిది రోజులు అయిపోయింది. ఇవాళ ముప్పై సార్లు పోతే అరవై సార్లు అవుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులలో అరవై ఐదు అరవై రోజులు ఆడనే ఉంటుండ్రు కదా. మీ పాలన గాలికి వదిలిండ్రు, లీడర్లు అందరేమో గాలిలో తిరుగుతుండ్రు. ఇది గాలి ప్రభుత్వం అయింది. ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం కాదు. ఉత్తగానే గాలి మాటలు చెప్పి వీళ్ళ పబ్బం గడుపుకుంటుండ్రు. వీళ్ళు ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళినా కనీసం ఏడాది అయింది, ఏడాది నుంచి కనీసం ఏంది క్యాబినెట్ విస్తరణ లేదు. ఏం చేస్తున్నారు? వన్ ఇయర్లో వీళ్ళు చేసినటువంటి ఘనత ఏంది? ఏం సాధించిండ్రు? ఇలా ఉత్సవాలు ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళు కేవలము పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయడానికి, మీడియా అటెన్షన్ కోసం చేస్తున్నటువంటి టాక్టిక్స్. వీళ్ళు ఏం చేసినా ప్రజలు వీళ్ళు నమ్మే పరిస్థితులు అయితే లేదు. ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలి. తెలంగాణ తల్లి విగ్రహం మార్చడము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం వల్ల ప్రయోజనం ఉందా? ఇలా పక్క రాష్ట్రం పాలన కింద మనం చులకనవుతున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి పాలకులంతా.